హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి ఫిబ్రవరి 15వ తేదీ మహాశివరాత్రి. ఈ శివరాత్రికి ముందుగానే ఏమేమి నియమాలు పాటించాలో మీరు తెలుసుకొని ఆ నియమాలు పాటిస్తే అఖండ రాజయోగం అనేది మీకు కలుగుతుంది. 100% ఇది నిజమండి. మేము చేసి మాత్రమే మీకు చెబుతున్నాము. ఇదంతా నియమాలు పాటించవలసినవి నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాను. మీరందరూ కూడా ఈ నియమాలు పాటించి ఆ శివుని అనుగ్రహం పొంది అఖండ రాజయోగం పొందుతారని మేము ఆశిస్తున్నాము. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలం అనేది లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తూ ఉంటారు, తీరేలా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో 2 బిల్వపత్రాలు వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేస్తే ధనాకర్షణ బాగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్ళల్లో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో స్నానం చేసిన పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదిన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారు. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళుతారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామందికి జనమంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ ఉంటారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, అలాగే రాత్రి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది దక్కుతుంది. ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 12 గంటల నుంచి 12 గంటల 50 నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ 50 నిమిషాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు శివాలయంలో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనవి శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణ అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోసి శివలింగాన్ని శుభ్రంగా కడగాలి. అప్పుడు మాత్రమే మనకి అభిషేకం చేసిన సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. తర్వాత అయితే చాలామంది ఆడవారు పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకండి. ఇది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. పాల ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈరోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి, మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీన సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూది భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయం గర్భగుడిలో ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువ కప్పుకొని గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది.
కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నింటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంలో ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివ పూజలో పొరపాటున కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలు. ఇక మీ తలరాత మారిపోయినట్లే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూతి బొట్టును ధరించాలి. అలాగే విభూతి బొట్టును పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక శివరాత్రి పర్వదినాన మీ పూజ గదిలో అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికున్న దారిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలు నివేదించండి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో వివాహ సమస్యలు వచ్చి వివాహంలో ఆటంకాలు ఎదురైతే ఆవు పాలలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహ యోగం అనేది కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి శివరాత్రి పండుగ నాడు నంది చెవులో మీ కోరికను చెప్పి శివుణ్ణి దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా ఆ శివుని పాదాల వంతకు చేరుతాయి. ఇక ఈ శివరాత్రి పర్వదినాన జుట్టు కత్తిరించడం అలాగే గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకండి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకండి. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో బిల్వదళాలు ఒకటి. ఈ రోజున మీ మనసులో ఏదైనా కోరిక కోరుకొని శివలింగంపై ఒక్క బిల్వదళాన్ని పెట్టి చూడండి చాలు. ఇక మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. 3 జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుణ్ణి పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే మృత్యు దోషాలు వెంటనే తొలగిపోతాయి. అలాగే శివునికి ప్రీతికరమైన ఉమ్మెత్తు పూలతో పూజ చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా తామర పూలతో శివుణ్ణి పూజిస్తే మీ ఇంట సంపద ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి తీరిపోతాయి. నీలం రంగు శంఖ పుష్పాలతో శివుని పూజిస్తే ఆ శివుని అనుగ్రహం వెంటనే మీ మీద ప్రసరిస్తుంది. ఇక తుమ్మి పూలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. తుమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పువ్వులతో శివుని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి లేని ఆహార పదార్థాలను తీసుకోవచ్చు, తినవచ్చు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ, కాఫీలు కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గరిక వేసుకొని ఆ నీటిలో శివలింగంపై అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చెయ్యాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మీరే ఒక మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమ శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివరాత్రి రోజున జాతర చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అదేవిధంగా మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భావం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం అనేది మీకు ప్రసాదిస్తాడు. ఆ శివుడు భోలాశంకరుడు మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. కాబట్టి అలాంటి శివుడికి అభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అందరికీ ముందుగానే శివరాత్రి శుభాకాంక్షలు. రేపు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel. Subscribe చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. Please like, share. జై శ్రీరామ్.